పోస్టల్ బ్యాలెట్ ఓటు హక్కు కలిగి ఉండి ఇక్కడ ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ఇతర జిల్లాలకు చెందిన ఉద్యోగుల ఓట్లు లేకపోవడంపై ఉద్యోగులు జిల్లా ఎన్నికల ఫెసిలిటేషన్ సెంటర్ వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఏపీసీబీఎస్ ఈఓఎస్కే భాష కృష్ణవేణి మాట్లాడుతూ కృష్ణా, పశ్చిమ గోదావరి, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, మన్యం జిల్లాలకు చెందిన సుమారు వంద మంది పైగా ఉద్యోగులకు ఓట్లు లేవన్నారు. ఇతర జిల్లాల రిటర్నింగ్ అధికారులు ఓటు పంపించకపోవడం వలన ఈ జిల్లాల్లో ఓట్లు లేవని అధికారులు తెలుపుతున్నారని అన్నారు. జిల్లా కలెక్టర్ నివాస్ దృష్టికి తీసుకువెళ్లడంతో కోనసీమ ఉద్యోగులకు ఓటు హక్కు కల్పించడం జరిగిందన్నారు. మిగతా జిల్లాల్లో ఉద్యోగులకు కూడా ఓటు హక్కు కల్పించాలని, లేని పక్షంలో ఎలక్షన్ డ్యూటీలను రద్దు చేస్తే మా జిల్లాలకు వెళ్లి ఓటు హక్కును వినియోగించుకుంటామని అన్నారు.
ఓకేనండి, మీరంతా కలిపి మీరు నాకు చేయాల్సిన హెల్ప్ ఏంటంటే,
మీరు ఒక డెస్క్ ఒక డెస్క్ ఏర్పాటు చేయండి సార్. ఎక్కడ ఏర్పాటు చేస్తారు?
ఇక్కడ
ఆ, ఒక డెస్క్
నేను అదే అంటున్నాను కదండి, మీ ఓటు లేదు అంటే అక్కడ అక్కడ మీ ఓటర్ లిస్ట్లో ఓటర్ లిస్ట్లో ఓటర్ లిస్ట్లో మీ ఓటు లేకపోతే నేను ఏం చేయలేను.
సార్, అందరూ కూడా ఎపిక్ కార్డ్ జిరాక్స్ ఇవ్వండి. ఎపిక్ కార్డ్ జిరాక్స్ ట్వెల్వ్ ఇస్తే సరిపోతుంది. ట్వెల్వ్ డి జిరాక్స్ నా దగ్గర ఉంది, ఇస్తాను. ఒకటి జిరాక్స్ తీసుకోండి అందరూ.
ఉంటే మాత్రం నేను యాజ్ ఫోర్ వాటికి ఇచ్చి మీకు ఇస్తాను.
సార్, ట్వెల్వ్ డి జిరాక్స్ అని అందించగలరా?
ఇప్పుడు నా పరిస్థితి చూసి మీరు నాకు మళ్ళీ అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అంటే.
ఏమంటే ఇంకా ట్వెల్వ్ డి ఉంది. అందరూ ఒక అందరికీ రమ్మంటే రావు.
ఒకటేనా ఇవ్వాల్సింది మనం?
ఫ్రీయే.
కృష్ణవేణి అండి. మేము శంఖవరం స్కూల్ నుంచి వచ్చాము. ఆ, స్కూల్ టీచర్స్ మేము అంతాను. అయితే ఇప్పుడు మాకు ఏమైంది ప్రాబ్లం ఏంటంటే, ఆ, ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ వేద్దామని వస్తే ఇక్కడేమో మాకు ఆ, ఓట్లు లేవని చెప్తున్నారు. యాక్చువల్గా చెప్పింది ఏంటంటే, మాకు ఎక్కడికైనా మీ దగ్గర ఓట్లు లేకపోయినా సరే మీరు ఫామ్ ట్వెల్వ్ ఫిల్ చేసి, అంటే declaration form declaration form fill చేసి ఎలక్షన్ ఆర్డర్ ఇచ్చి మన ఎలక్షన్ కార్డు ఇక్కడ ఇస్తే మనకు ఓటు ఉంటుందని చెప్పారు. అలా అని చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడ వస్తే ఇక్కడ ఇంచుమించు త్రీ హండ్రెడ్ మెంబర్స్ దాకా రిజెక్ట్ చేశారు. ఆ, మా ఓ- ఓట్లు అయితే ఇక్కడ లేవు. అండ్ ఇప్పుడు మళ్ళీ రిక్వెస్ట్ చేస్తే ఓన్లీ కోనసీమ వాళ్ళకి మాత్రం రేపటికల్లా పోస్టల్ బ్యాలెట్ తెప్పిస్తాము, మీకు వేయిస్తాము అంటున్నారు. మిగతా డిస్ట్రిక్ట్స్ దూరం ఉన్న వాళ్ళకి తెప్పించారంట. సో ఇప్పుడు మేడం చూడండి, పేషెంట్ ఎలా ఉన్నారు, బెడ్ మీద నుంచి అలా వచ్చారు, డ్యూటీ కాదల్లాగా వచ్చారు. ఇక్కడ ఓటు వేయడం కూడా లేదు. ఇప్పుడు ఎక్కడికైనా తిరుగుతాము. ఇప్పుడు మనకి డ్యూటీ చేయడం ఎంత ఇంపార్టెంట్, ఓటు వేయడం కూడా అంతే ఇంపార్టెంట్. అయితే అది వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు. సో మాకు ఐదర్ డ్యూటీ అనే వేయండి, లేకపోతే ఓటు అనే వేసుకుని ఇవ్వండి. రెండు కూడా లేకుండా చేసేస్తున్నారు. అక్కడికి వెళ్తేనేమో మీరు ఎక్కడ పని చేస్తారు అక్కడికి వెళ్ళి ఓటు వేసుకోండి అంటున్నారు. సో అటు ఇటు తిప్పుతున్నారు. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చాం, ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడికి వెళ్ళమంటున్నారు. ఎక్కడ అంటే రెండు చోట్ల ఓట్లు లేకుండా చేస్తారు. మరి ఏమో ఏం చేస్తారో అర్థం అవుతుంది. సో మా రిక్వెస్ట్ ఏంటంటే, మాకు ఎక్కడ వర్క్ చేస్తున్నామో అక్కడ ఓటు కల్పించండి. మేము లీవులు పెట్టుకుని ఇప్పుడు తిరిగే పరిస్థితులు లేవు, పనులు ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం మాకు ఎక్కడ వర్క్ చేస్తామో అక్కడ ఓటు కల్పించి మీరు ప్రామిస్ చేసినట్టు మాకు ప్రొవైడ్ చేయండి. Thanks అండి.